డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల సమావేశంలో రాష్ట్ర సమాచార శాఖ మంత్రి చెలుపున వేణుగోపాలకృష్ణ మాట్లాడిన మాటల్లో వాస్తవం లేదని మంత్రి మాటలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐక్య కాపునాడు సభ్యులు రామరాజ్ కాపు ఖండించారు రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశాను అని తన అవినీతిని నిరూపిస్తే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని రామచంద్రపురాన్ని రక్షించుకోవాలి అని మంత్రి వేణువాలడం ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ జనసేన నాయకులు తన అవినీతిని నిరూపించలేకపోయారు అని మంత్రి వేణు అనడం విడూరంగా ఉంది అన్నారు రామచంద్రపురం అనే చెట్టుకు చీడ లేకుండా చేయాలని చంద్రబాబు పవన్ కళ్యాణ్ ని విమర్శిస్తూ మంత్రి వేణు మాట్లాడిన మాటల్లో వాస్తవం లేదన్నారు మంత్రి వేణు మాట్లాడిన మాటలు దేవతలు మంత్రి వేణు మాట్లాడిన మాటలు దేవత వస్త్రాలను కప్పుకున్న దెయ్యాలు వేదాలు వరించినట్లు ఉందని ఎంత ఈ విధంగా చేసిన దోపిడీలన్నిటినీ కూడా నేను ఆధారాలతో సహా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను మీరు ప్రతినిత్యం భీమేశ్వర స్వామి ప్రతినిత్యం దర్శించుకునే భీమేశ్వర స్వామి గుడి దగ్గర మీ నిజాయితీని నిరూపించడానికి సిద్ధమా అని చెప్పేసి సవాల్ చేస్తూ ఉన్నాను అలాగే అకాల వర్షాలకు తడిసిన ధాన్యం తాలూకు రైతులను పరామర్శించడానికి వచ్చిన గౌరవశ్రీ చంద్రబాబు నాయుడు గారిని చూసి భయం భయంతో ఉరుకులు పరుగులు తీసిన మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది ఏది ఏమైనా ఈ నియోజకవర్గంలో చీడ పీడ దరిద్రం అన్నీ ఒక నాలుగు నెలల్లో పోతాయని చెప్పేసి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తూ నమస్కారం అందరికీ నమస్కారం నా పేరు ఎర్రశెట్టి రామరాజు కాపు కంటెస్టెడ్ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని నాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మా నియోజకవర్గ శాసన సభ్యులు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ ఐఎండ్ పిఆర్ మరియు సినిమా ఆటోగ్రాఫీ శాఖ మార్చులు గౌరవనీలు శ్రీ చెల్లుబైన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశ సభలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశానని అవినీతిని నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని రామచంద్రపురాన్ని రక్షించుకోవాలని ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం జనసేన పార్టీలు కూడా తన అవినీతిని నిరూపించలేకపోయాయని రామచంద్రపురం అనే చెట్టును లేకుండా చెయ్యాలని అలాగే గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారిని గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శిస్తూ పలు అంశాలు మాట్లాడారు అయ్యా మంత్రి గారు వీరు మాట్లాడిన మాటలు దేవతా వస్త్రాలు కప్పకుండా దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది వీరు రామచంద్రపురం నియోజకవర్గానికి వచ్చిన తర్వాత గౌరవ రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి ఆఫీస్ ఆఫీస్ మీద దాడి చేయించింది వాస్తవం కాదా అలాగే గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ తోట తిరుమూర్తులు గారి మీద దాడి చేయించి నియోజకవర్గంలో అల్లలు సృష్టించింది వాస్తవం కాదా అలాగే ఈ నియోజకవర్గంలో చాలామంది మీద తప్పుడు కేసులు పెట్టించి ప్రజల్లో భయభ్రాంతులకు గురి చేసింది మీరు కాదా ఇలా అనేక రకాలలో అనేక రూపాలలో రామచంద్రపురం నియోజకవర్గం అనే చెట్టును పచ్చని చెట్టును పాడు చేసింది మీరు కాదా మీరు మీ అబ్బాయి కౌలు రైతు నరేను మీ మిత్రుడు పప్పులు మసేను వెంకన్న అలియాస్ లేవు మరికొంతమందితో కలిసి చేసిన అవినీతి అక్రమాలు ఎన్నో ఉన్నాయి జగన్నాయపాలెం గ్రామంలో సుమారు నాలుగైదు కోట్ల రూపాయలు విలువ చేసే గ్రామకంఠం భూమిని కబ్జా చేయించింది వాస్తవం కాదా